ఒకటి, రెండు, మూడు చాలులే. అందరికీ హాయ్ అండి. ఎండాకాలం వచ్చేసింది, చలికాలం ఎలా వచ్చింది ఎలా వెళ్ళిపోయింది, దారుణం అండి. మళ్ళీ మే నెలలో ఉన్నట్టు ఉంది నాకైతే. సరే, ఈరోజు మరి నానమ్మ ఏం వంట చేస్తుందో చూద్దాం. హాయ్ నానమ్మ, ఏం వంట ఈరోజు?
హాయ్. ఈరోజు తోటకూర పప్పు చక్కగా వండుకొని తిందామయ్యా. పప్పు కడగాల.
ముందు రాళ్ళు ఏరుతున్నారా?
రాళ్ళు.
తోటకూర ఇదే, ఇందాకెళ్ళి తెచ్చాను సంత దగ్గరికి వెళ్ళి. ముప్పై చి ఇరవై రూపాయలకి మూడు కట్టలు ఇచ్చారు. పర్లేదంట మామ.
పర్ పర్వాలేదయ్యా. ఎండాకాలం ఎండాకాలం వచ్చిందిగా, అందుకని పిరింగా చెప్పి అమ్మారు.
ఎండాకాలం వచ్చేసింది వచ్చేసిందిగా.
ఇంకా పిరిం అయిపోద్దయ్యా.
కట్ట పది రూపాయలు అయిపోద్దేమో. శుభ్రం చేసుకోవాలా?
శుభ్రంగా ఈ ఏర్లన్నీ కోసి, ఆకులు ముక్కలు కోసి కడిగి అప్పుడు వండుకుందాం.
అప్పుడు వండుకుందాం. ఈ పక్కన పావని ఉందండి, చూపించొద్దు అంటుంది. ఆ పక్కన అదిగో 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 అలాగా.
పావని బాగానే ఉంది అయ్యా.
ఏం మరి చూపించొద్దు అంటుందిగా.
తర్వాత గోంగూర, తోటకూర అది రెండు కలిపి మళ్ళీ పులుసు కూరల్లే చేస్తే ఇంకా బాగుంటుంది.
బాగుంటుందా?
అవన్నీ ఉంటాయి. శుభ్రం చేసుకుంటే, శుభ్రం చేసుకొని కోసుకొని కడిగి పెట్టుకుంటే అప్పుడు నీట్గా ఉంటుంది.
ఈసారి ఎండాకాలం త్వరగా వచ్చేసిందే.
ఉమ్.
ఈసారి పోయిన సంవత్సరం అని చెప్పమన్నా.
ఏమరా బాబు ఈ సంవత్సరం పిచ్చుకూర ఇది.
ఇది పిచ్చికూర.
ఉమ్.
ఉమ్.
ఇది వేస్తే మనం పిచ్చోళ్ళం అయిపోతామేమో.
ఇది పప్పులో వేయవచ్చు, పప్పు కూర.
ఇది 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 అది కాదే, ఇదే తోటకూర కాదా?
ఏది?
ఉహు, కాదు.
తోటకూర కాదు అది.
మరి ఇది ఎలా వచ్చేసిందో?
అది అది.
పొలంలో తీస్తారుగా హరి, అప్పుడు పక్కన పిచ్చి చేతులు.
ఇదిగోండి, ఇలాంటివి చూసుకోవాలండి జాగ్రత్త, లేదంటే అస్సాం ఆఫ్ the
ఇది.
అది
ఇయరే. ఇదిగోండి ఇవన్నీ మన బయట ఎరా కొట్టుల్లో మామూలుగా వేసేస్తారుగా అన్నీ కలిపి.
ఉమ్, ఉమ్, అన్నీ కలిపి గడ్డి.
ఇదేంటి క్యాటరింగ్ షాపుల్లో, ఇదేంటి
పిచ్చాకు,
ఆ,
కర్రీ పాయింట్లలో
పిచ్చాకు, గడ్డి,
క్లీన్ చేసే వాళ్ళు చేస్తారులే.
క్లీన్ చేసే వాళ్ళు చేస్తారు.
గెరిక,
మ్యాక్సిమం అంత టైం ఎక్కడ ఉంటుంది.
గె
గెరికి కూడా వేసేస్తారు.
ఇదా?
గరిక వచ్చిద్ది.
గెరిక బారుగా ఉంటుంది చూడు, ఆ గడ్డి అది.
అవునవును
ఇదిగో గరిక, గరిక అందగా వచ్చింది.
అవును. నిజంగా మీకు ఎలా ఉందో తెలియదు కానండి, ఎండాకాలం స్టార్ట్ అయిందో లేదో కానీ ఇక్కడ మాత్రం ర్యాంప్ ఆడేస్తుంది, మామూలుగా లేదన్నమాట. అసలు ఇప్పుడే ఫ్రెష్గా స్నానం చేసి వచ్చినా సరే దారుణంగా చెమటలు కారిపోతున్నాయి. ఇంట్లో అలాగే ఉంది, ఇక్కడ అలాగే ఉంది పరిస్థితి. ఏంటో ఈ ఎండాకాలం ఏరా. నాకు తెలిసి last time June, July, August దాకా కూడా ఉంది. ఆగస్ట్ ఏంటి తా ఎక్కడ అసలు వర్షాలు ఎక్కువ.
అసలు ఎక్కడ వర్షాలు పడ్డాయి? అక్కడ పడింది వర్షం ఎప్పుడంటే పంట చేతికొచ్చేటప్పుడు బాగా బీభత్సంగా రెండు రోజులు పడి మొత్తం నాశనం చేసి వెళ్ళిపోయింది.
ఏంటో కొంచెం నాశనం చేసేసింది అంతే.
అంతేగాని ఉపయోగపడే వర్షాలు కాదు.
మీకు ఎండలు ఎలా ఉన్నాయో లేదో చెప్పండి, మాకైతే మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. ఇదిగోండి నీట్గా శుభ్రం చేసేసుకున్నారు. ఏమో ఇప్పుడు కడిగేయడమేనా?
కడగటం.
చక్కగా నీళ్ళు వేసుకొని కడిగేసుకోవడమేనండి. ఇంకా ఏది
అది.
ఇసుక ఇసుక
ఉమ్,
ఇసుక పోయేట్టుగా కడగాల, లేకపోతే పడి.
ఇబ్బో దెబ్బకి నీళ్ళు రంగే మారిపోయింది.
ఉమ్, కింద బోల్డంత ఇసుక వచ్చింది.
బో చూడండి ఎంత వేసుకుందో దాంట్లో.
అదిగో.
బాబా బాబా బా పావని అక్కడ ఆకుకూర కడిగేస్తుందండి. ఈలోపు నేను నానమ్మ ఈ పొయ్యికి మంట అనేది పెడతాం. అనంతా చేసుకునే లోపు మనం ఇందాక పప్పు కడుక్కున్నాం కదా, దాని తర్వాత మంచినీళ్ళు వేసుకొని నానబెట్టుకున్నారండి. నానబెట్టుకుని మూత పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు పొయ్యిలు ఇచ్చేసుకొని వంట చేసేసుకుందాం.
మొత్తానికి పొయ్యి అయితే వెలిగించేసిందండి. పప్పు పెట్టేసుకుందామా?
పప్పు తెపాలు పెడతాను.
ఉడికించుకోవాలా ముందు?
ముందల ఉడకబెట్టి తర్వాత ఆకుకూరలు వేసి చేసుకుందాం.
చేసుకుందాం.
పప్పు పెట్టే పొయ్యి మీద. పప్పులో ఒక ఇప్పుడు పప్పు పెట్టాము కదా పొయ్యి మీద, దాంట్లో రెండు బొట్లు నూనె చుక్కలు వేస్తే తొందరగా ఉడికిద్దయ్యా.
వచ్చింది మంట, ఉడికిపోతుంది ఉడికిపోతుంది. అది మంట ఇప్పుడు ముట్టింది.
ఈ ఉల్లిపాయలు వేస్తే పప్పును ఉల్లిపాయలు ఉడికితే ఇంకా బాగుంటుంది. ఇదిగో ఉడకలేదయ్యా, మంచి పప్పు అయితే ఈ పాటికి ఉడికేది.
ఉడికిపోయిందా?
ఇది కోటా బియ్యం, కోటా వాళ్ళు ఇచ్చారు కదా, కోటా పప్పు ఉడకట్లే.
ఉడకట్లేదు ఇది.
అదిగో మంచి పప్పు అయితే ఎప్పుడో ఉడికిపోయేది. ఇది కోటా పప్పు అనేదానికి ఇంకా ఉడకలే.
మా పావని ఈ లోపు టైం వేస్ట్ చేయకుండా పప్పు ఉడికేలోపు ఈ తోటకూరనన్నీ చిన్న చిన్నగా కట్ చేసేస్తుంది. భలే అవుతున్నాయి చూడండి, ఇంత చిన్నగా కట్ చేసేస్తుంది. కొయ్యి కొయ్యి బాగుంటుంది పావని. రేపు మనం కర్రీ పాయింట్ పెట్టుకుంటే
తోటకూర కోయడానికి మనకు వస్తానంటావా?
నువ్వు తోటకూర కొయ్యొచ్చు. అది
అమ్మమ్మ ఏమో పొయ్యి దగ్గర వచ్చింది.
అది వంటల మాస్టర్ మీరు, ఇదేమో కట్టింగ్ సెక్షను, నేనేమో అమ్మే సెక్షను. అది
తినేది ఎవరు?
అది కస్టమర్ సెక్షను. కొంచెం సేపు ఉడికిన తర్వాత తోటకూర అయితే వేసేస్తున్నారంట. వేసేయండి అమ్మా, సరిపోద్దా?
ఏంది ఏందది?
సరిపెట్టడమేనా? ఇందులో తోటకూర పట్టేస్తుందా అంటున్నా.
ఉడికితే ఎక్కడ
తోటకూరతో పాటు ఇవి కూడా వేసుకోవాలంటండి. టమాటాలు, ఇంకా మిగిలిన ఉల్లిపాయలు, చింతపండు, పచ్చిమిరపకాయలు, అంతేనా?
చింతపండు, అంతే.
వేసేయమ్మా. కాలిందా?
కాళ్ళ తోటకూర, టమాటా, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అంతా ఉడికిన తర్వాత అప్పుడు కలిపి మెనపాల.
ఓకే,
పసుపు
చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఏంటమ్మా?
పసుపు వేస్తున్నా.
పసుపా?
పసుపు, కారం.
పసుపు, కారం, ఉప్పు లాస్ట్లో వేసుకోవాలా? ఉప్పు లాస్ట్లో వేసుకోవాలంటండి.
మెంపే మెంపేటప్పుడు వేసుకోవాలి.
ఓకే.
వంచి మెంపితే అప్పుడు బాగా నలిగిద్ది.
ఇప్పుడు వేస్తున్న ఉప్పు ఇందాక నుంచి ఎక్కడ వేయలేదండి, జస్ట్ పప్పు గుత్త తిప్పేసిన తర్వాత ఇప్పుడు వేస్తున్నాం అన్నమాట.
వేయలే.
అది పప్పు అయితే మెనిపేశారండి. ఇంకా ఇంకా తాలింపు ఒకటేనమ్మా.
తాలింపు ఒకటే.
ఇంకా తాలింపు అంటే వేసేసిన తర్వాత ఇంకో పట్టు పట్టేద్దాం పదండి.
ఎండుమిరపకాయ.
ఇంకా ఆఖరిలో కొత్తిమీర.
కొత్తిమీర.
వాసన ఇరక్కొట్టేస్తుంది. అబ్బాబ్బాబ్బా, పప్పు రెడీ అయిపోయింది కదా. మరి దీంట్లోకి నానమ్మ చూడండి నెయ్యి కాస్తుంది అనమాట. అది ఇంక ఇది అయిపోతే అన్నం తినేయడమేగా.
తినేయటం.
వేడి వేడి అన్నం. ఏయ్ ఏయ్
తోటకూర పప్పు.
తోటకూర పప్పు,
మిరపకాయ ఒకటి.
మిరపకాయ అంటే ఒకటి.
తిన్నామమ్మ హరి.
అబ్బా అబ్బా, మొత్తం వేడి వేడి పప్పు చెతక్కొట్టేసానమ్మా. ఉత్తి తినేచ్చు, అంత బాగుంది అన్నం లేకుండా
తినయ్యా, నీకోసమేగా వండింది.
తింటున్నాగా. బాగా కలిపి మాటలే గురు, మామూలుగా లేవు మరి. అదిరిందబ్బా. అబ్బా అబ్బా, వాళ్ళు పప్పు చూడండి, తోటకూర కానీ ఇది ఉత్తిది అలాగా స్పూన్ స్పూన్ తినేయచ్చండి, అదిరింది. ఇప్పుడు ఉత్తి తిన్నాం కదా తల్లి, ఎరా ఇప్పుడు లైట్గా నెయ్యి టచ్ చేద్దాం. ఏంటి కొద్దిగా బాగా కాలిపోతుంది,
ఇవ్వు. హరి నెయ్యి వేసుకోడండి, పోసుకుంటాడు నెయ్యి ఒక్కటే.
మామూలుగా ఉండదు. ఇలా లైట్గా, లైట్గా అని కాదులే ఎక్కువే.
ఉమ్.
ఒకటి రెండు మూడు చాలులే, మళ్ళీ ఎక్కువైపోద్ది.
ఉమ్.
ఇది పోసుకున్నాక ఆహాహాహా ఇలా కలుపుకొని అదిరిందంటే అదిరిందే.
బాగా కుదిరిందిగా, thank you. నేనైతే మరి ఇంకో రౌండ్ పప్పు వేసుకొని మళ్ళీ అన్నం వేసుకొని కుమ్మేస్తానండి. రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. బాయ్.
బాయ్.